నమస్తే. Patancheru నియోజకవర్గంలోని రహదారులు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం నేను గుమ్మడిదల మండలంలో ఉన్నాను. Gummadidala మండలంలో ఒక కీలక ప్రధాన రహదారి మీద మనం నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాం. గుమ్మడిదల నుంచి కానుకుంటకు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు నిత్యం నరకంగా మారిపోయిన పరిస్థితులు అయితే ఒక్కసారి ఈ రోడ్డు ఎక్కితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద కార్లలో ఈ రోడ్ల మీద నుంచే తిరుగుతారు, కానీ ఈ రోడ్డు గురించి ఎవరూ మాట్లాడరు, పెద్దగా పట్టించుకోరు. సరే, చాలా విషయాలు మనం దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. స్థానికులతో మాట్లాడిచ్చే దానికన్నా ముందు నేను ఒక వీడియో మీకు వినిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. రెండున్నరేళ్ల క్రితం MLA గూడెం మహిపాల్ రెడ్డి కానుకుంటలోని ఒక కార్యక్రమానికి హాజరయ్యి ఈ కానుకుంట రోడ్డు ఏదైతే ఉందో గుమ్మడిదల నుంచి కానుకుంట వరకు రోడ్డు వేయటానికి సుమారు ఎనిమిది కోట్లు అవుతాయి, ఏదో ఒకటి చేసి అవసరమైతే దొంగతనం చేసైనా సరే ఈ రోడ్డు వేసి ఈ ప్రజలకు నేను అండగా నిలబడతాను అని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఒకసారి ఆ వీడియో వినండి, మీకే అర్థమవుతుంది.
అవును, అట్లయినా ఎనిమిది కోట్లు అవుతున్నాయి దానికి. గుమ్మడిదాలకి వెళ్ళి ఇక్కడ దాకా ఎనిమిది కోట్లు అవుతున్నాయి. సరే, ఏమన్నా కానీ ఎట్లాగెలా ఏం దొంగతనం చేస్తామా, ఏం చేస్తామా, ఎవరైనా పడదామిగా అవుతాయేమో, ఏదో ఒకటి చేసి పని చేయాలని ఆలోచన పడ్డా. మీకు ఏమన్నా కానీ పది తొంభై తొమ్మిది అబద్ధాలను పెళ్లి చేయాలంటారు కదా, అంటారా? ఇది గట్లనే అనమాట. ఇక ఆ విధంగా ఆలోచన చేసి అడుగులు వేస్తా ఉన్నాం. తప్పకుండా భగవంతుడి దయతో నా శక్తి సామర్థ్యం కలిగిస్తాడు, కంప్లీట్ చేస్తామని మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. తొందరలోనే షార్ట్ పీరియడ్ లోనే ఈ మంత్ ఎండింగ్ లోపల స్టార్ట్ చేస్తాం, నాన్ స్టాప్ కంప్లీట్ చేస్తామని మీ అందరికి చెప్తా ఉన్నాం.
సో ఒక్కసారి వీడియో విన్నారు కదా. ఈ వీడియోలో పగలబడి నవ్వుతున్నది ఎవరయ్యా అంటే మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నేను వీడియో ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. అప్పుడు జెడ్పీటీసీగా ఉన్న కుమార్ గౌడ్, అదేవిధంగా సద్ది ప్రవీణ గారు గుమ్మడిదల ఎంపీపీ. అప్పుడు ఆ ఎంపీపీ గారు ఎట్లా నవ్వుతున్నారో మీరు చూశారు కదా. అంటే MLA గారు హామీ ఇస్తే నిజంగానే ఈ రోడ్డు కల సాకారం అవుతుందేమోనని చెప్పి వాళ్ళు చాలా ఆనందంతో నవ్వుతూ ఉన్నారు. ఆ ఎంపీపీ గారి వెనకాల ఇక్కడ అనంతారం అనే ఒక విలేజ్ ఉంది. ఆ అనంతారం సర్పంచ్ భర్త నరేందర్ రెడ్డి అన్న ఆయన పేరు, నరేందర్ రెడ్డి గారు. ఆ పక్కన చిమ్ముల గోవర్ధన్ రెడ్డి గారు. సో వీళ్ళంతా అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ప్రజాప్రతినిధులుగా వాళ్ళ MLA ఒక మాట చెప్పంగానే చాలా అద్భుతంగా నవ్వుతూ మా రోడ్డు కల సాకారం అవబోతుందని బహుశా వాళ్ళు ఊహించారో ఏమో. మరి వాళ్ళు ఇప్పుడు మాట్లాడని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడే నరేందర్ రెడ్డి గారు ఒక పెద్ద కారులో వెళ్తూ ఉన్నారు. పాపం ఆయన కారు కూడా గుల్లయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. స్థానికులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా ఇబ్బందికర వాతావరణం కనిపిస్తుంది అన్న మీ గ్రామాల్లోకి రావాలంటే.
మా ఊళ్ళో పట్టే లేవు, కిరాణం లేదు. ఏదానికైనా ప్రతి ఒక్క చిన్న వస్తువుకైనా గుమ్మడాలకి వెళ్ళాలి మేము. రాత్రి బాలు ఇరవై నాలుగు గంటలు Gummadidala Mandal మాకు అది ప్రతి ఒక్క దానికి వెళ్ళాలి. ఏ చీకటైనా ఏ కడుపున వచ్చే ఒక హాస్పిటల్ లేదు మా దగ్గర, మీ డాక్టర్ కూడా లేడు. ప్రతి ఒక్క దానికి ఏ రాత్రి కడుపున వచ్చే ఈ రోడ్డు పంటి పోవాలి. ఎందుకంటే ఎంత ఘోరం ఉందంటే ఈ మండలాల్లో ఎక్కడ కూడా ఇంత ఘోరం పరిస్థితులు ఎక్కువ పట్టించుకున్న నాయకుడు ఎవరు కూడా లేరు.
అంటే MLA గారి వీడియో ఇప్పుడు మీరు విన్నారు. ఆయన రెండున్నరేళ్ల క్రితం మాట్లాడిన మాటలు మీకు గుర్తుండే ఉంటాయి. గూడెం మహిపాల్ రెడ్డి గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే ఆయన అన్నాడు నా సొంత నిధులైనా ఖర్చు పెట్టి వేపిస్తాను అన్నాడు గతంలో.
గూడెం మహిపాల్ రెడ్డి గారి ముందు ఒక సభ పెట్టి నా ఓను పైసలతోటి ఈ రోడ్ అంతా అధ్వానం ఎక్కడ లేదు, ఈ మండలంలో ఏడలేదు, నా ఓను పైసలు పెట్టి నేను ఏమన్నా చేస్తా ఎక్కడన్నా చేస్తా అని మాకు హామీ ఇచ్చిపోయిండు ఓట్ల ముంగట. ఓట్ల ముంగట ఏం చేసిండు, ఆ ఓట్లు దగ్గరకు వచ్చే ఒక లేదా పక్కల పొంటే అటు ఇటు ఇంత మొరం పోసిండు, తుతుంబాలు చేసిండు, కథం. మళ్ళీ ఇప్పుడు అడుగుతే ఏమంటాడు, నాకు ఓట్లే మీ మండలం, నాకు పట్టింపే లేదు, ఇక్కడ వస్తాం కూడా భయపడతాడు మైపాల్ రెడ్డి ఇప్పుడు. అంత ఘోరంగా చేసిండు, గెలిచిండు ఆల్రెడీ, గెలిచిండు. మళ్ళీ అటు ఇటు పోయి మళ్ళీ పదిలో నా పది నా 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 గెలవలేదు, టీఆర్ఎస్ గెలవలేదు, నాకు ఓటు వేయలేరు అని ఇప్పుడు చెప్తాడు. గెలిచి కూడా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండుగా, వేయచ్చు కదా చెప్పు. ఇప్పుడు ఇక్కడ వస్తాకే భయపడతాడు పబ్లిక్ తోటి, ఏందని ఇక్కడ వస్తాం కూడా భయపడతాడు ఆయన. ఏ ర్యాంక్ కూడా చిన్న ర్యాంక్ కూడా వస్తలేడు. అంతే.
అంటే నేను ఇందాక ఈ రోడ్లోకి వచ్చేటప్పుడు ఒక ఆటో డ్రైవర్ అన్న, నేను కెమెరాలో మాట్లాడలేను కానీ నా బాధ ఇది అని చెప్పి ఆయన కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆటో డ్రైవర్లు కానివ్వండి, కూలీలు బాగా ఇబ్బంది పడిపోతున్నారు, కింద పడి దెబ్బలు తాకించుకుంటా ఉన్నారని చెప్తూ ఉన్నారు. నిజమేనా?
మేము చెప్తున్నాం కదా సార్, ప్రతి ఒక్క దానికి మేము గుమ్మడాలు పోవాలని చెప్తున్నాం కదా. చిన్న దానికి ఆడికి వెళ్ళి ఏ రాత్రి కడుపున వచ్చినా పోవాలి. ఇంత రోడ్డు రోడ్డు పరిస్థితి ఎక్కడ, మేము ఏం అన్యాయం అయిపోవాలి. రైతులం మేము, మేము ఏదో చేసి ఏదో కాదు, రైతులం ప్రతి ఒక్క దానికి వెళ్ళాలి మేము. అంత ఘోరం పరిస్థితి ఉంది రోడ్డు, పట్టించుకున్న నాదులు లేదు. ఎలక్షన్ వస్తే మాత్రం ఊరికొస్తారు.
మాకు ఎప్పుడు కూడా ఈ రోడ్డుతో ప్రాబ్లమే ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ అనంతరం మీద Gummadidala అనంతరం మీద కానుకుంట రోడ్డు పరిస్థితి ఎట్లుందంటే నరకానికి ప్రత్యక్ష రహదారి ఏదైనా ఉందంటే ఎగ్జాంపుల్గా మా ఈ కానుకుంట రోడ్డు చూపించవచ్చు. అన్న మేము రైతులమన్నా, ఇక్కడ మెజారిటీ శాతం అనంతరం గ్రామం కానీ కానుకుంట, రామిడిబాయి, వీరెడ్డిపల్లి అయితే గ్రామాలు ఉన్నాయో మెజారిటీ రైతు కుటుంబాలు. అన్న సగం హైదరాబాద్కి అన్నం పెట్టే రైతు కుటుంబాల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఏదో రాత్రి కడుపు నొప్పున వచ్చినట్టు ఈ రహదారి మీద హాస్పిటల్ పోదామంటే ప్రాణం పోయే పరిస్థితి వచ్చిందన్న. వారానికి ఒక చెయ్యి ఇరుగుతుంది, నెలకు ఒక ప్రాణం పోతుంది రోడ్డు మీద. ఇదే మైపాల్ రెడ్డి గారు రెండున్నర సంవత్సరాల కింద ఆయన ఓట్ల కోసం నేను ఇవన్నీ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పేసి తూతు మంత్రంగా మీద మీద పనులు చేసి ఆయన గడ్డకు పడ్డాడు, మమ్మల్ని రోడ్డున పడేసిండు. మళ్ళా వేరే వివిధ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ రోడ్డు కోసం ధర్నా చేస్తే ఇక్కడున్న అప్పుడున్న టీఆర్ఎస్ నేతలు జెడ్పీటీసీ కుమార్ గౌడ్ గారు కానీ కావచ్చు, ఎంపీపీ సద్ది ప్రవీణ్ గారు కావచ్చు, కానీ వచ్చిన నాయకుల్ని రిటర్న్గా తిట్టడం జరిగింది. అంటే MLA గారికి అనుకూలంగా రిటర్న్, అంటే నీకు ఓట్లు వేసిన ప్రజల కంటే కూడా మీకు ఒక ప్రజాప్రతినిధి ఎక్కువైపోయినమాట. ప్రజాప్రతినిధి అన్న ప్రజలకు సేవ చేస్తామని ఎన్నుకున్నాం మేము. ఇప్పుడు రమ్మనండి, గత రెండున్నర సంవత్సరాలు ముఖం చాటేసిండు మా Gummadidala Mandal కానుకుంట గ్రామాన్ని అనంతరం గ్రామం కానీ ఇదే మైపాల్ రెడ్డి గారు మా MLA గారు ముఖం చాటేయడం చాటేసిన అన్నమాట. ఇంక ఇంకెన్ని గోదాలు పడాలన్నా రైతులకు ప్రతిదాని కష్టాలన్నా. ఇప్పుడు వాళ్ళు పండించిన కూరగాయలు హైదరాబాద్ తీసుకోవాలి, అమ్ముకోనికి తీసుకోవాలన్నా కానీ దారుణమైన పరిస్థితులు. అక్కడ పండించడానికి ఎన్ని కష్టాలు పడుతుందో ఆ పండించిన కూరగాయలు వాళ్ళు ఎక్కడ మార్కెట్ తీసుకెళ్ళి అమ్ముకోవడం కూడా అంతగానో అవస్థ పడాల్సి వస్తుంది. ఇదేమన్నా న్యాయమేనా చెప్పండి?
అంటే మరి MLA గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? చాలామంది యువకులు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీ కళ్ళలో ఆ బాధ కనిపిస్తూ ఉంది. MLA గూడెం మహిపాల్ రెడ్డికి ఏం చెప్తారు?
గూడెం మహిపాల్ గారు మేము చెప్పేది ఒకటే అన్న, ఇప్పటికైనా జరిగిందే జరిగిపోయింది, తప్పింది ఏం లేదు, రెండున్నర సంవత్సరాలు అవుతుంది. అయినా సరే మేము ప్రజలమన్నా ఆశాజీవులం, మీకు ఒకటే విన్నవిస్తున్నాం అందరి తరపున, ఇప్పటికైనా మీరు అన్న మాట మీద నిలబడి ఈ రోడ్డు వేసి మీరు ఏదైతే ఉన్నా మాట మా మాట నిలబెట్టుకోర్రి, మేము దాన్ని స్వాగతిస్తాం. లేని ఎడల మీరు మళ్ళీ గుమ్మల మనకు వచ్చినప్పుడు ఆ రోజు మా ప్రజల ఏందనేది మీరు చూస్తారు, అది కూడా చూస్తారు. మీకు తెలియంది కాదన్న, అన్న తెలంగాణ గడ్డ అనేది పోరాటాలకు పురిటి గడ్డ, అది కూడా చూస్తారు. మళ్ళీ Gummadidala Mandal నుంచి కానుకుంట వరకు ఏదైతే పోరాటం మీరు చూ అది చూడాల్సి వస్తామని దాని పరిస్థితి దారుణంగా ఉంటాయి.
నేనేమంటున్నానంటే ప్రజల్లో కూడా అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇన్ని గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, సరే మనకెందుకులే అన్నట్టుగా పాపం అవస్థలు పడుతూనే జనాలు కూడా ప్రయాణం సాగిస్తున్నట్టు కొంత కనిపిస్తూ ఉంది. జనాల్లో కూడా జనాలు మేల్కోవాల్సిన అవసరం ఉంది.
అన్న రొక్క రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు అన్న. అంటే పొద్దున లేస్తే ఇక్కడ పెద్ద బిజినెస్లు అవన్నీ ఉన్నాయన్న. ఒకటి ఏదైనా కంపెనీలలో పని చేసుకోవడం, లేకపోతే వ్యవసాయం చేసుకోవడం. పని పని చేయకపోతే కడుపు నిండని పరిస్థితి. అంటే ఇక్కడ ఏం లేదన్న, వాళ్ళు రోడ్డు మీకు వచ్చి కొట్లాడితే కూడా ఇక్కడ లోకల్ నాయకులే వాళ్ళని బెదిరించే పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు బతుకుతే చాలు, మేము బతుకుతే చాలు, వాళ్ళేమో పెద్ద పెద్ద కార్లు పెద్ద పెద్ద కార్లలో పోతారు, నువ్వు పని చేసుకుని నువ్వు ఎట్లా పోతే మాకేంది. ఇది ఓన్లీ ఓట్లప్పుడు మాత్రమే మంచి కమ్మ మాట్లాడుతారు, వాళ్ళు గడ్డకు పడుతారు, మమ్మల్ని రోడ్డు మీద పడిచిపోతారు.
ఇట్లా మీ చెయ్యి ఇబ్బంది అయిందని చెప్తున్నారు గతంలో, ఏమైంది చేతికి?
గుమ్మడిదల నుంచి వస్తుంటేనే నాకు బైక్ మన బైకు బైకు తాకిచ్చి ఇద్దరు ఆయన తగిలిచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ దొరికిండు. కానీ నేను నా దగ్గర కూడా ఏం డబ్బులు లేవు, నేను ఏం చేయాలి ఇప్పుడు, నాకు నేను పెట్టుకునే పరిస్థితి లేదు. ఇంకా నా నా రోడ్ అంతా దారుణంగా తయారైపోవడం వల్లనే నాకు ఈ దెబ్బలు తగిలినాయి. మేము ఇంటి దగ్గరికి వెళ్ళి వెళ్ళేటప్పుడు కూడా మంచిగా వచ్చినాము, ఇక్కడికి వచ్చేసరికి ఇద్దరు తగిలినా కానీ ఎవరు పట్టించుకోవట్లేరు. ఈ రాయకు నాయకుడు అందరు వీళ్ళొచ్చుడు వాళ్ళొచ్చుడు వాళ్ళొచ్చుడు అని కానీ మాత్రం ఈ రోడ్డు రోడ్డు ఇంతవరకు కూడా ఎవరు అది కాదు. మేము అన్నిటికీ మేము సహకరిస్తున్నాం, కానీ మాకు ఎవరు సహకరిస్తలేరు.
సరే, మీకంటే కొంత అవగాహన ఉంటుంది ఎక్కడ గుంత అనేది. ఎవరన్నా కొత్త వాళ్ళు ఈ రోడ్డు మీద నుంచి రావాలంటే రాత్రిపూట ఈ గుంతలు కనిపించే పరిస్థితి లేవు, బాగా లోతుగా ఉన్నాయి గుంతలు, వాళ్ళు కింద పడిపోయే పరిస్థితులే కనిపిస్తున్నాయి.
కింద కింద వాడు కింద పడిపోయే ఇది ఇవన్నీ అవుతున్నాయి సార్. నేను ఇప్పుడు నేను పడడం కాదు, బయట వాళ్ళు కూడా కొత్త వచ్చి వాళ్ళ గుంతలో ఏమున్నది కూడా తెలుస్తలేదు వాళ్ళకు. పడిపోయి అలా అయిపోయి కొట్టుకొని కూడా అట్లా కూడా చనిపోతున్నారు మస్తు మంది.
అండ్ ఈ రోడ్లో వచ్చినప్పుడు నేను ఒకటి గమనించాను, కార్లు వాళ్ళు వాడు కిందకి దిగడు, ఎదుటోడు కిందకి దిగడు, అట్లా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
అంతే అట్లా కూడా ఉంది రోడ్, అట్లనే ఉంది కదా మరి. రోడ్ అదే పరిస్థితిలో ఉంది. ఈ గుంత ఇటు ఉంది, ఆ గుంత అటు ఉంది, ఇట్లా మొత్తం అల్లాడుతుంది మొత్తం. కార్లు వచ్చినా బైక్లు అయినా అంతా దారుణం అవుతుంది. ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి డెలివరీకి ఉంది టైంకు తీసుకుపోదామన్నా కానీ మాకు మధ్యలో ఎంత బాధ అవుతుందో అంత బాధ అవుతుంది. ఇప్పుడు లేడీస్ కూడా చాలా ప్రాబ్లం ఉంది. ఇది ఆటోలో తీసుకుపోమా, బైక్లో తీసుకుపోమా, కార్లో తీసుకుపోమన్నా చాలా ప్రమాదం ఉంది ఈ రోడ్డు.
సో బస్సులు కూడా ఈ రోడ్లో నుంచి నడుస్తూ ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బస్సులో ఎంతమంది ఉన్నారో చూడండి, ఫుల్ అయిపోయింది బస్సు.
ఆ బస్సులలో కూడా నరక
ఆ బస్సు ఆ గుంతల్లో నుంచి దిగి మెల్లగా డ్రైవర్లు స్లో చేసుకొని ఆ గుమ్మడిదల నుంచి ఈ కానుకుంట వెళ్ళాలంటే ఒక గంట సేపు పట్టే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాంటి పరిస్థితులు మన Gummadidala మండలంలోని ఈ కానుకుంట రోడ్డు మీద కనిపిస్తూ ఉన్నాయి. ఇంకొంతమంది యువకులు ఉన్నారు, మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరికి ఇబ్బందే, ఎందుకంటే వందల మంది ప్రయాణికులు ఇప్పుడు ఇప్పుడు మనం రికార్డ్ చేస్తున్నప్పుడు వందల మంది ప్రయాణికులు వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరి బాధ ఒకటే, అందరూ ఆగి మాట్లాడలేకపోవచ్చు, వాళ్ళందరి బాధ అదే అనుకోవచ్చు. ఎక్కడ బాబాయ్ మీది?
మాది ఇక్కడ అనంతరము. ఇప్పటికైనా కానీ ఎమ్మెల్యే గారు కళ్ళు తెరిచి మా మీద దయ ఉంచి, గ్రామాల ప్రజల మీద దయ ఉంచి ఈ రోడ్ను శాంక్షన్ చేయించి రోడ్డు వేయగలరని కోరుతున్నాం. ఇప్పటికే డెలివరీ అయిన వాళ్ళు రోడ్లనే డెలివరీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఓ కొంతమంది కాలు చేతులు విరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఓ అది ఏంటంటే పబ్లిక్లో ఇప్పుడు చెప్పుకోలేని పరిస్థితి, హాస్పిటల్లో ఉన్నారు. అలాంటిది కాకుండా ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయినారు ఎమ్మెల్యే గారు. మా ఆ టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే కాంగ్రెస్లో పోయిండు, వచ్చి సంతోషంగా మా వేసినా కానీ రోడ్ వేసినా కానీ మేము సంతోషిస్తాం. ఇక్కడ ప్రజలం అందరం తరపున మేము
అంటే గతంలో ఎమ్మెల్యే గారే చెప్పారు, ఇది సింగిల్ రోడ్డు కాదు, దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది, అవసరమైతే నా సొంత నిధులతో ఏడెనిమిది కోట్లు అయ్యేటట్టుంది, నేను ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఎక్కడైనా దొంగతనం చేసి వచ్చాయినా నేను ఈ రోడ్డు వేసి ఈ ప్రజలకు అండగా నిలబడతాను అన్న మాట ఎమ్మెల్యే గారు.
ఆ మాట అన్నాడు, సైడ్లో పోసిండు, ఆ ఎలక్షన్లో ముంగట పోసిండు. కథం ఎలక్షన్ గెలిచిన తర్వాత అసలు కాదు, అడ్రస్ కనబడకుండానే వెళ్ళిపోయాడు. ఇక ఇప్పటికైనా మా ఇక్కడ ప్రజల మీద దయ ఉంచి ఆ రోడ్ను కంప్లీట్గా చేయగలరని కోరుతున్నాం ఎమ్మెల్యే గారిని.
కొంతమంది యువకులు ఉన్నారు, రెండన్నా, ఎందుకంటే మీరు మాట్లాడితేనే సమస్య అర్థమవుతుంది. వేల మంది చూస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి వరకు రీచ్ అయితే కొంచెం ఆయన ఏమన్నా పెద్ద మనసు చేసుకుని మీకు రోడ్డు వేసే ప్రయత్నం చేస్తాడనే మన ఈ ప్రయత్నం. ఏం చెప్తారు?
చేయాలనే కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చూస్తున్నారు, రోజు మండలికి ఏదన్నా వీధిలో పనులు చేయనికి కానీ రిబ్బన్ కటింగ్లకు కానీ వస్తున్నారు. ఈ రోడ్డు గురించి కూడా రిబ్బన్ కట్ చేసి కూడా పోయిండు ఆల్రెడీ ఒకసారి. ఏదైతే ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిండో మీకు కంపల్సరీ ఈ రోడ్ అనేది కంపల్సరీ చేసి మీకు ఏ దొంగతనం అయినా చేస్తా, ఏదన్నా చేస్తా, మీకు అనంతరం ఊరు నుంచి Kanukunta Road కంపల్సరీ ఆరు కిలోమీటర్ల మీ రోడ్డు కంపల్సరీ చేస్తా అన్నాడు. అభివృద్ధి అనేది కొంచెం కొంచెం మెల్లగా చేద్దామన్నాడు. మా మండలికి వచ్చేవరకు అభివృద్ధి లేడు, ఆయన లేడు. మా
ఎట్లా ఇప్పుడు అభివృద్ధి పేరుతోనే కదా ఆయన పార్టీ కూడా మారాడు, ఇప్పుడు అధికార పార్టీలోకి వెళ్ళాడు, అభివృద్ధి బాగా జరగాలి నా నియోజకవర్గంలో అని చెప్పి.
మాకు కావాల్సింది అభివృద్ధి. ఇక్కడ మా ఎమ్మెల్యే ఎందుకు ఉన్నాడు? అభివృద్ధి చేయించుకోవడానికి ఉన్నాడు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, సార్ మాకు రోడ్డు కావాలి కంపల్సరీ అని చెప్తే ఎన్నో ప్రెస్ మీట్లు ఇచ్చినాం, ఎన్నో పేపర్కి ఇచ్చినాం, ఎన్నో చేసినాం. ఏ చేసినా ఏ ప్రయోజనం లేకుండా వెళ్ళింది మాకు.
అండ్ స్థానిక నాయకుల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు నాయకులు పెద్ద పెద్ద వాహనాల్లో, పెద్ద పెద్ద ఫార్చునర్లో వెళ్ళారు. వాళ్ళు ఏం మాట్లాడరా ఈ రోడ్డు సమస్య గురించి? ఇదే రోడ్డు మీద వెళ్ళాలిగా, ఏదన్నా పనులు పనుల మీద వెళ్ళాలన్నా, ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా.
వాళ్ళు బండ్ల మీద పోతలేరు కదా, కాళ్ళల్లో వెళ్తారు కదా, వాళ్ళకి అంతా సాధారణంగా ఉంటుంది. సస్పెన్షన్ల మీద మంచిగా వెళ్తారు వాళ్ళు. ఏదైతే రైతులు అయితే ఏ సంచి అయితే కింద పడుతుందో వాళ్ళు అట్లా పడరు. నిమ్మలంగానే ఏ అయితే బట్ట ఏ అయితే ఫంక్షన్కి ఏ అయితే బట్ట తీసుకొని పోతారో, ఏ బట్టలు అయితే వేసుకోపోతారో ఆ బట్టలు అదే ఫంక్షన్లో అట్లనే కనబడుతున్నాయి, అదే రైతులే కనబడతలేవు అట్లా.
సో ఆటో డ్రైవర్లే కానివ్వండి, ప్రతి ఒక్క వాహనదారుడు బాగా ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తూ ఉంది ఇక్కడ.
వాళ్ళ మా ఇప్పుడు వాళ్ళ గోస అయినని కూడా వాళ్ళకి ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థమవుతలేదు. ఆటోలు అడ్డమీకి ఇంచుమించు ఒక వేల జనాలు వస్తారు గుమ్మడాల అడ్డమీకి. ఆ జనాలు వచ్చి ఇక్కడ ఉన్న గ్రామాలు రాయి అనంతరం కానీ గుమ్మడాలు కానీ కానుకుంట కానీ చుట్టుపక్కల ఉన్న ఏవైతే విలేజ్లు ఉన్నాయో ఆ విలేజ్లకు వచ్చి అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ పని చేసుకోనికి వీలైన వాళ్ళందరూ వాళ్ళ ఆటో ఎక్కి రానికి ఈ రోడ్డుకి మీ చైన్లకి రామని చెప్పేసి దండం పెట్టి అదే అడ్డమీకి మారిపోతున్నారు వాళ్ళు. అలాంటి సంఘటనలు మేము ఎదుర్కొన్నాం ఇక్కడ. రోడ్డు వల్ల ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేసి కింద పడిపోతున్నారు, ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళనిస్తలేరు. కాలేజీలకు పోని కానీ అని వాళ్ళు స్కూల్కి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ స్కూల్ సైకిల్ మీద వెళ్తారు. ఆ సైకిల్ మీద పోనీకి ఇంట్లో ఇంటికాడికి వెళ్ళి పంపిస్తలేరు. ఆర్టీసీ బస్ ఎగ్జామ్ అంటే బస్సు ఎటు పోయి ఎటు పడుతుందో కూడా అర్థమవుతలేదు. రోడ్డుకి గుంత ఇటు వచ్చి ఇటు పడుతుంది అంటే కూడా అర్థమవుతలేదు. ఇంతకుముందు కూడా విజువల్ చూశారు మీరు. బస్సు ఏ ఏ ఒక ఒక కారు పోయి ఒక బస్సు పోతే దానికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పోతుందో అర్థమవుతలేదు.
చాలా పెద్ద పెద్ద గుంతలన్నా, చిన్న చిన్న గుంతలు కూడా కాదు. టైర్లు, కార్ టైర్లు అయితే సగం ఒరిగిపోతూ ఉన్నాయి వస్తూ ఉంటే.
కాల్ కారు అన్నా బస్సు కూడా సగం కనబడతలేవు. డ్రైవర్ కూడా ఈ రూట్లో రానికి అధికారులు వాళ్ళు కూడా భయపడుతారు. ఎంతో ఇబ్బందిగా ఈ ఈ ఈడికి వచ్చే వరకు నడిపించుకొని రావాలంటే చాలా ఇబ్బంది పడుకుంటూ వస్తారు. ఒక్కసారి గమనించి ఎమ్మెల్యే గారు ఒక్కసారి మా దగ్గరికి వచ్చేసి ఖచ్చితంగా మేము కూడా మీ ప్రజలమే, మేము కూడా మీకు ఓటేసిన వాళ్ళమే, మీరు త్రీ మూడు సార్లు గెలిచినారు, ఇంకోసారి కూడా గెలుస్తారు రోడేసి. ఈ మాకంటూ జనాలకంటూ మంచి చేసుకుంటూ పోతే మీరు మేము ఎప్పుడూ మంచినే చూస్తాం మిమ్మల్ని ఓటు వరకు వచ్చి.
ఇది ఓవరాల్గా ఏదైతే గుమ్మడిదల మండలంలోని గుమ్మడిదల నుంచి కానుకుంటకు వెళ్ళే రహదారి ఏదైతే ఉందో సుమారు ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆరేడు కిలోమీటర్ల మీద ఈ రోడ్డు మీద జనాలు నడవాలంటే లేదంటే వాహనాలతో వెళ్ళాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడినాయండి. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా నేను ఒకటి అడగదలుచుకున్నాను. నాకు బాగా గుర్తుంది, ఒక అన్న గుర్తు చేశాడు, గతంలో బీజేపీకి సంబంధించిన గోదావరి అంజిరెడ్డి గారు ఈ రోడ్డు మీద ధర్నా చేస్తే ఆ కవరేజ్కి నేనే వచ్చాను. మన వీడియో బాగా వైరల్ అవడంతో తర్వాత రోజు అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు కుమార్ గౌడ్ గారు కానివ్వండి, సద్ది ప్రవీణ భాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, గోవర్ధన్ రెడ్డి గారు, పెద్ద పెద్ద నాయకులంతా వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు కదా, కౌంటర్ ప్రెస్ మీట్లు. మరి ఏమైంది మీ ప్రెస్ మీట్ల సారాంశం ఏమైంది? ఈ రోడ్లో ఇంతమంది జనాలు కిందపడి చేతులు విరిగిపోతూ ఉన్నాయి, నడుములు విరిగిపోతూ ఉన్నాయి, ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నా మీరెందుకు మాట్లాడరు అని చెప్పి వీళ్ళు మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ చర్చించుకుంటూ ఉన్నారు. ఈ నాయకుల తీరేంటి ఇట్లా ఉంది అనుకుంటూ ఉన్నారు. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. Gummadidala మండలంలో మేము చాలా పెద్ద నాయకులు అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారంలో ఉన్నామని చెప్పుకుంటున్న నాయకులు మీరన్నా స్పందించండి దయచేసి. మొన్న గోదావరి అంజిరెడ్డి గారు వచ్చి ఇదే రోడ్డు మీద ధర్నా చేశారు. మీ భర్త ఎమ్మెల్సీగా ఉన్నారు కదా, ఇక్కడున్న పట్టభద్రులందరూ గెలిపించారు కదా, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సామాన్యులు చెప్తే ఎవరు వినట్లేదు కాబట్టి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు దీనికి సంబంధించిన మంత్రిని కలిసి కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇకపోతే MLA గూడెం మహిపాల్ రెడ్డి గారు ఈ చుట్టుపక్కల వందలాది గుళ్ళకి లక్షలాది రూపాయలు నేను ఇస్తున్నాను అని చెప్పి ఇట్లా డబ్బులు కనపడేటట్లు మీరు అక్కడ ఇస్తూ ఉన్నారు విరాళం రూపంలో. గుళ్ళకు కాదు, ఫస్ట్ ఇట్లాంటి రోడ్లను బాగు చేయండి. గుళ్ళకి ఇస్తే ఇచ్చారు. చాలామంది డౌట్ పడుతూ ఉన్నారండి, MLA గారు MLA గారు గుళ్ళకే ఎందుకు అన్ని లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు, ఇట్లాంటి రోడ్లకో లేకపోతే మా అవసరాలకు ఎందుకు ఖర్చు పెట్టట్లేదు అని చెప్పి చాలామంది జనాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. దయచేసి ఏదైతే ఈ గుమ్మడిదలకి సంబంధించి Gummadidala Kanukunta Road ఏదైతే ఉందో ఈ రోడ్డును వేసే ప్రయత్నం చేయండి. సరే, ఇక్కడికి వచ్చేవాళ్ళు కానివ్వండి, మనతో మాట్లాడేవాళ్ళు కొన్ని పార్టీలకు సంబంధించి కార్యకర్తలు ఉండి ఉండొచ్చు, కానీ ఇక్కడ సమస్య పార్టీలకు అతీతం. ప్రతి ఒక్కరు కింద పడిపోతూ ఉన్నారు, నడుములు ఎరగొట్టుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం గుమ్మడిదల నుంచి.